హలో ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వీడియో నిన్ననే పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు. ఈ దేవుణ్ణి మా క్వార్టర్స్లో పెట్టారు పిల్లలందరూ కలిసి. కొబ్బరికాయ కొట్టి వద్దామన్నట్లుగా వెళ్ళేసి వచ్చినాం. పెద్దగా హడావిడి అంటూ ఏం లేదు, ఎందుకంటే పిల్లలు అప్పటికప్పుడు తీసుకొచ్చుకొని పెట్టారు. ఎందుకంటే మనీ అనేది అరేంజ్ అవ్వలేదంట, చందాకి వెళ్ళారు కానీ ఎవ్వరు ఇవ్వలేదు. ఇంకా అందువల్ల అప్పటికప్పుడు దేవునికి దేవుని తీసుకురావడం జరిగింది. ఓన్లీ మా క్వార్టర్స్ వాళ్ళు ఇంకా పక్క పక్క బిల్డింగ్స్ వాళ్ళు అందరూ కలిపి ఒక ఫైవ్ థౌజండ్ అలా అయితే దేవునికి దేవుని తీసుకొచ్చారు. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టి మొక్కుకొని వచ్చినాం. ఇంకా అంతే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
పెడుతున్నా, డాన్స్ చేయండి. పెడుతున్నా, డాన్స్ చేస్తున్నా. ఇల్లు ఇల్లు చాలు. ఇదిగో వస్తుంది. చాలు. అది వస్తుంది.
ఇది వద్దంట.
బుజ్జి, నువ్వు ఒకటి.
ఒరే నొక్కాకు ఇంట్లో పోద్ది.
లెఫ్ట్ సైడ్ నుంచి ఇటువైపుకి రావాలి. పంతులు పూజలు అందరూ మనమే ఇవాళ.
ఒరే ఒరే
ఏమండి, అన్నీ ఆయనే చూసుకుంటాడు, ఆయనే చేయించుకుంటాడు.
మాల పైకి అనేసేయండి.
ఇప్పుడు వస్తుంటే లడ్డు కనిపిస్తుంది కొంచెం పెద్దగా, కరెక్ట్గా సరిపోతుంది అనిపించి తెచ్చేసాను.
తొక్కకూడదు అందుకు. అయిపోయిందా?
పెట్టేయండి. కట్టేనా?
సన్ని బయట తీసుకెళ్ళాను. ఓయ్ సిద్ధు, అటు బ- లో బయట తీసుకెళ్ళి నీళ్ళు ఇటు ఇంట్లో పడతాయమ్మా.
తీయు.
ఆ.
కిందికైందిగా, కొంచెం పైకి ఉంటే బాగుంది.
చూడు,
అదే నీ ఫోన్ తీ. అమ్మది
నా దగ్గరే ఉంది.
ఇస్తే కదా చూస్తాను. ఏ?
ఇంతసేపు ఎక్కడ ఉంది బాబీ? స్టవ్ మీద ఒక గిన్నెలో కుడుములు అలాగే ఉన్నాయి.